నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం పనులు చేస్తానో డైలీ షేర్ చేద్దామని అనుకుంటా ఉంటాను, అలాగే పోతుంది. సో ఈరోజు అయితే మాత్రం నేనైతే షూట్ చేశాను. ఫస్ట్ అయితే మార్నింగ్ టీ తాగటం అలవాటు అండి. సో అందుకని అయితే టీ పెట్టేసుకొని, నాకు అదేంటో ఆ ప్లేస్లో కూర్చొని టీ తాగితేనే టీ తాగిన ఫీలింగ్ వస్తుంది. సో నేనైతే అక్కడే టీ తాగుతాను. నాకు తెలిసి కొంతమందికైనా ఇలాగ కంఫర్ట్ ప్లేస్ అయితే ఉండొచ్చు. హాయ్ అండి, ముందుగా welcome back to our channel Kalpana's basket. ఇప్పుడైతే ఇంక నుంచి బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. సో ఈ రోజైతే మాత్రం సింపుల్గా చేసేద్దాం అనుకుంటున్నాను. అందుకే సేమియా ఉప్మా అయితే చేసేసాను. దీనికైతే మేము ఇంట్లో నార్మల్గా పికిల్స్ ఉంటాయి కదా, దాంతో అయితే తినేస్తాము. నేనైతే షుగర్తో అనమాట. అయితే ఈరోజు సాంబార్ అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. అందుకని కందిపప్పు అయితే మార్నింగే నానబెట్టేస్తాను. ఎందుకంటే నేను కందిపప్పును వచ్చేసి కుక్కర్లో కుక్ చేయనండి నార్మల్గా. సో అందుకని ముందే నానబెట్టి పెట్టుకుంటాను. సరే అలాగనేసి ఇది వచ్చేసి ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే తీసాను. అందుకని చింతపండు గట్టిగా ఉంది, అందుకని ముందే నానబెడుతున్నాను. సో నేను రసం కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి కొద్దిగా ఎక్కువే నానబెడుతున్నాను. అలాగే టొమాటోస్ కూడా ఫ్రిడ్జ్లో ఉన్నాయి, సో గట్టిగా ఉన్నాయన్నమాట. సో అందుకని ముందుగానే తీసి బయట పెట్టేస్తే ఒక పని అయిపోద్ది కదంటే, కొంచెం కూల్ తగ్గిందనుకోండి మెత్తబడతాయి కాబట్టి. సో మొత్తానికైతే మాత్రం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకొని నేను సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటో నాకైతే సాంబార్ భలే కుదరద్దండి. అంటే మేము మేబీ తమిళనాడులో ఉండొచ్చినందువల్ల ఏమో తెలియదు, నేనైతే మోస్ట్లీ ఆంధ్ర స్టైల్లోనే చేస్తాను. బట్ టేస్ట్ అయితే మాత్రం ఎవరు తిన్నా కూడా తమిళనాడు స్టైల్లో ఉంది అంటారు. అన్నీ వేసిన తర్వాత ఇంగు లేకపోతే ఎలా చెప్పండి, ఇంగు వేస్తేనే కదా మనకి మంచి ఫ్లేవర్ వచ్చేది. సో నేను ఇంగు కూడా యాడ్ చేసేసాను. నాకైతే తెలిసినంత వరకు తమిళనాడు స్టైల్ అంటే బీన్స్ యూస్ చేస్తారనమాట సాంబార్లో, అందుకని నేను కూడా బీన్స్ అయితే యాడ్ చేస్తాను. సో మొత్తానికైతే సాంబార్ ప్రిపేర్ అయిపోయింది. అండ్ ఈరోజైతే మజ్జిగ ప్రిపేర్ చేయడం మర్చిపోయాను అనమాట. మార్నింగే మామూలుగా అయితే టీ తాగిన వెంటనే మజ్జిగ ప్రిపేర్ చేసేస్తాను. సో ఈరోజు అయితే కొద్దిగా అంటే అయితే చెప్పాను కదా కొద్దిగా వంటలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో అందుకని ఇదైతే చేయలేదనమాట, ముందు సాంబార్ చేసేసాను. సో డైలీ వచ్చేసి నేను మజ్జిగ కూడా ప్రిపేర్ చేసి పెట్టేస్తాను అనమాట. నాకైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే నచ్చదు. సో 2 బాటిల్స్కి అయితే కలిపేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొద్దిగా అయితే మాత్రం బయట పెట్టేస్తాను అనమాట. డైలీ అయితే మజ్జిగలో సబ్జా గింజలు కానీ లేదంటే కొన్నిసార్లు వచ్చేసి చియా సీడ్స్ అయితే యూస్ చేస్తాము, అంటే టైంని బట్టి అనమాట. అదేంటో అనుకుంటాం కానీ మార్నింగ్ నుంచి అస్సలు 2 o'clock వరకు బిజీ బిజీ అయిపోద్ది. అదేమంటే ఏం పనిలేని అనుకుంటారు కానీ నాకైతే మాత్రం చాలా పని అనిపిస్తుంది అనమాట. దట్టు నేను వచ్చేసి కొద్దిగా స్లో చేస్తాను. అండ్ కుక్కర్ వచ్చేసి యూస్ చేయను అనమాట. ఇప్పుడు పప్పు అలాంటి కుక్కర్లో యూస్ చేసే పని అయితే మనకు అంత టైం పట్టదు. నేను అది కూడా పక్కనే ఉండి నార్మల్గా కుక్ చేస్తాను కాబట్టి నాకు టైం పడుతుంది. సో నేనైతే మాత్రం ఫ్రైలోకి ముందుగానే పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఇది వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్తో ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనమాట. నెక్స్ట్ ఏదైనా ఒక వీడియోలో చూపిస్తానండి ఎలా ప్రిపేర్ చేయాలో. అసలు ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, ప్రాన్స్ తీసుకొచ్చారనమాట. ఈయనైతే తినరు కానీ నాకైతే ప్రాన్స్ ఇష్టం. సో ప్రాన్స్ ఫ్రై అయితే చేద్దాం అనుకొని ప్రాన్స్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే నాకు ప్రాన్స్లోకి మాత్రం ఖచ్చితంగా రసం ఉండాలండి. ఆ రసంకి ఈ ప్రాన్స్ కాంబినేషన్ అయితేనే నాకు నచ్చుతుంది. సో సాంబార్ ఉన్నా కూడా సాంబార్ మీద నాకు పెద్ద ఇష్టం ఉండదు. నాకైతే రసం ప్రిపేర్ చేసుకోవాలనిపించింది. అయినా చికెన్ ఫ్రై కానీ లేదంటే ఇట్లాగా ప్రాన్ ఫ్రై కానీ చేసినప్పుడు రసంతో అయితే చాలా బాగుంటుంది కదా. నా టైమింగ్స్ వచ్చేసేసి మోస్ట్లీ 12:30 కల్లా lunch అంతా ప్రిపేర్ చేసేస్తాను. 12:30 అంటే 1 o'clock కల్లా lunch అయిపోయిన తర్వాత అప్పటి వరకు అయితే ఫోన్ పెద్దగా యూస్ చేయను. సో ఇప్పుడైతే ఫోన్ పట్టుకుంటాను అనమాట. ఫోన్ పట్టుకొని 1 to 2 o'clock వరకు అయితే ఫోన్ అయితే చూసేస్తాను. అంటే 1 o'clock lunch అయిపోయిన తర్వాతలేండి. సో ఈవినింగ్ ఈరోజైతే కొద్దిగా పని ఉండింది. మోస్ట్లీ ఇదైతే ఈ స్నాక్ ఐటెంలో అయితే ఇదైతే ఉండదు నాకు. ఇది ఫుల్ మక్కన తీసుకొచ్చి చాలా డేస్ అయిపోయింది అనేసి అయితే నేను ప్రిపేర్ చేశాను. అయితే నాకు 2 o'clock నుంచి 5 వరకు మోస్ట్లీ నాకు వచ్చేసేసి నా ఫోన్ టైం అనమాట. ఆ టైంలో అయితే డైలీ నా ఫ్రెండ్ మనోజ్ని అయితే కాల్ చేస్తుంది. సో మేమిద్దరం మోస్ట్లీ 2 to 5 అంతేలేండి, 3 to 5 అయినా అలా మాట్లాడేసుకుంటూ ఉంటాను అనమాట. నాకు అలాగా ఆ టైం అయితే మాత్రం నేను అలా ఫిక్స్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా 5 o'clockకి టీ పెట్టుకొని తాగేసేసి నెక్స్ట్ మళ్ళీ ఇక్కడే మిద్దె మీదకి వెళ్ళేసి అక్కడ జస్ట్ కొంత అంటే వాకింగ్ చేసేసి అక్కడ ఇప్పుడు కొద్దిగా ఫ్రెండ్స్ అయ్యారు కాబట్టి వాళ్ళతో చిట్ చాట్ చేసేసి 7 o'clock అయితే వచ్చేస్తాను. ఇంకేముంది, యాజ్ యూజువల్ మళ్ళీ నైట్కి అయితే డిన్నర్ అనమాట. మోస్ట్లీ దోశ కానీ చపాతీ అయితే చేసేస్తాము. ఆఫ్టర్నూన్ మాత్రమే రైస్. చూడండి ఎంత పని ఉందో, పని లేదు పని లేదు అనుకుంటాం కదా, చేస్తూ ఉంటే పని వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మాత్రమే ఇంత పని ఉంటుంది, డైలీ ఇంతేం ఉండదు. స్నాక్స్ కూడా ఒకటే చేస్తాం కాబట్టి ఇలా ఉంటుందండి డైలీ నా వర్క్ అయితేను. ఏదన్నా బయటకు వెళ్ళాలంటే ఈవినింగ్ వెళ్తాం. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.